హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ ఇంకా క్రెడిట్ కాలేదో వారు వీడియోని పూర్తిగా చూడండి. రాబోయే 20 రోజుల్లో వీరందరి ఖాతాల్లోకి అయితే డబ్బులను క్రెడిట్ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఒక సమాచారాన్ని అయితే అందించిందనమాట. ఆ సమాచారం ప్రకారం ఎవరికి అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుంది 20 రోజుల్లో అనేది నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో మీరు ఇప్పటికే వినే ఉంటారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ పడనటువంటి వాళ్ళకి సంబంధించి సో 20 రోజుల్లో అమౌంట్ అనేది వేస్తారని చెప్పి, సో ఎవరికి వేయబోతున్నారు అనేది చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, అదేవిధంగా రీసెంట్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్స్ అనేవి జూలై 10వ తేదీన అయితే విడుదలైనాయి అనమాట. సో కేవలం ఒక 2 రోజుల వ్యవధిలో అయితే ఈ యొక్క అమౌంట్స్ అనేవి చెల్లింపులు అయితే జరిగాయి. తర్వాత నుంచి అందరికీ కూడా payment hold by department, payment hold by department, RTE act ఇలా చాలా రకాలుగా ఆప్షన్స్ అనేవి చూపించాయి ఎలిజిబుల్ స్టేటస్ అనేది చెక్ చేసుకుంటున్నప్పుడు. సో వాటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే ఈ రోజుటికి సమాధానం అయితే ఇచ్చిందనమాట. రాబోయే 20 రోజుల్లో, ఓకేనా? రాబోయే 20 రోజుల్లో అంటే ఆగస్ట్ 15th లోపల అయితే ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పేమెంట్ పెండింగ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తామని చెప్తుందనమాట. సో ఎవరికి విడుదల చేస్తుందనే వివరాలను తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారము ఎస్సీ విద్యార్థులకు కేంద్రం వాటి 20 రోజుల్లో జమ అంటూ మనకు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. సో అయితే ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్కి ఎందుకు కేంద్రం వాటా నిధులను అందజేస్తుందని చెప్పి మీరు అనుకోవచ్చు. సో యాజ్ యూజువల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి వాటాలు కొన్ని ఉంటాయన్నమాట ఎస్సీ స్టూడెంట్స్కి. అదేవిధంగా కేంద్రం నుంచి కొంత అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్స్ అనేవి కొంతమందికి కొన్ని రకాలుగా అమౌంట్స్ అనేవి పడడం జరిగింది. కొంతమందికి 10,900, కొంతమందికి 8,000, కొంతమందికి 6,000 రూపాయలు ఇలా అయితే క్రెడిట్ అయ్యాయి. దానికి రీజన్ అనేది ఇదే చెప్పాను నేను. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఉంటాయి, అలానే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు ఉంటాయన్నమాట. ఈ రెండింటిని కలగలుపుకొని ప్రభుత్వము తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసిందని చెప్పి. సో అప్పట్లో చాలా మందికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అర్థం కాలేదు. సో ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తాను, ఒకసారి చూసుకోవచ్చు అనమాట. సో ఎస్సీ విద్యార్థులకు కేంద్రం వాటా నిధులను 20 రోజుల్లో జమ చేస్తుంది అని చెప్తున్నారు అనమాట. మీరు అనుకోవచ్చు ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్కే వస్తుందా లేకపోతే రిమైనింగ్ వాళ్ళకి రాదా అని చెప్పి అనుకోవచ్చు. అందరికీ కూడా క్లియర్ చేస్తామని చెప్తున్నారండి. సో కాకపోతే స్పెషలైజేషన్ కింద ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ సంబంధించి అయితే వివరాలను అందించారు. సో తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. తల్లికి వందనంపై సాంఘిక సంక్షేమ శాఖ అయితే ఒక క్లియరెన్స్ అనేది ఇచ్చింది. సో రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు, కళాశాలల్లో 9, 10 ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఎస్సీ విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకంలోని కేంద్రం వాటా మరో 20 రోజుల్లో అయితే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందని చెప్పి సాంఘిక సంక్షేమ శాఖ అయితే ప్రకటించిందనమాట. తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని చెప్పి తెలియజేసింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా తరగతులు చదువుతున్నటువంటి విద్యార్థులు 3,93,000 మంది అయితే ఉన్నట్లు వివరించిందనమాట. సో విద్యా సంవత్సరం ప్రారంభంలోనే వారికి ఆర్థిక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులను దాదాపు 382 కోట్లు అయితే విడుదల చేసింది. అంటే రాష్ట్రం వాటా అనేది కొంత ఉందన్నమాట, అలానే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వాటా కొంత ఉందన్నమాట. ప్రజెంట్ ఎస్సీ స్టూడెంట్స్కి ఎవరికైతే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పేమెంట్లు 10,900 కానివ్వండి, 8,800 కానివ్వండి, అదేవిధంగా 5,200 కానివ్వండి, 10,972 కానివ్వండి, ఇలా అమౌంట్స్ అనేటివి ఎవరికైతే క్రెడిట్ అయి ఉన్నాయో వారికి మరొకసారి అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ 9, 10 తరగతులు చదివేటువంటి ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు సంబంధించి తల్లి బ్యాంకు ఖాతాలకు 10,900 రూపాయలు అయితే జమ అయ్యాయి. వసతి గృహాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి 8,800 రూపాయలు అయితే చెల్లింపులు అయితే జరిగాయన్నమాట. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు సంబంధించి మాత్రము 5,200 రూపాయలు, 10,972 రూపాయలు నేరుగా విద్యార్థుల యొక్క సొంత బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేసింది. సో నేను మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో సో వారు తప్పనిసరిగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, ఎస్సీ స్టూడెంట్స్ ముఖ్యంగా. సో ఎస్సీ స్టూడెంట్స్ యొక్క ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పి నేను చాలాసార్లు కూడా వీడియోలో అయితే చెప్పానన్నమాట. సో ప్రభుత్వం అయితే అలానే చెల్లింపులు చేశామని చెప్పి చెప్తుంది ఇక్కడ క్లియర్గా అయితే. సో ఇక కేంద్రం వాటా నిధులు తల్లి మరియు విద్యార్థుల యొక్క ఆధార్ అనుసంధానిత బ్యాంకు ఖాతాలకైతే చెల్లింపులు జరుగుతాయని చెప్పి చెప్తుంది. సో కాబట్టి మీరందరూ గమనించినట్లయితే ఎస్సీ స్టూడెంట్స్ సంబంధించి సాంఘిక సంక్షేమ శాఖ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులను రాబోయే 20 రోజుల్లో అయితే జమ చేస్తామని చెప్పి చాలా క్లియర్గా అయితే చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు RT act payment hold by department RT అనేటువంటి వాళ్ళకి సంబంధించి అమౌంట్ అనేది పడుతుందా లేదా అని చెప్పి అడుగుతారు ఇప్పుడు. సో వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళి ఉందన్నమాట. ఆర్టీ యాక్ట్ కింద ఎవరికైతే ఈ యొక్క ప్రభుత్వం కింద ఫ్రీ సీట్ అనేది వచ్చిందో వారికి సంబంధించి యాజ్ యూజువల్గా ప్రభుత్వమే ఫీజు అనేది పే చేయాలి. కాకపోతే ఇక్కడ ఫీజులు అనేటివి వసూలు అయితే చేశారనమాట. అంటే ఆ ఫీజులు ఎందుకు వసూలు చేశారనేది కూడా ఇక్కడ నేను మీకు చెప్తాను. దానికి సంబంధించి కూడా స్క్రీన్ మీద అయితే పక్కనైతే చూపిస్తాను చూడండి. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ పాఠశాలలో భర్తీ చేస్తున్నటువంటి 25% సీట్లకు ఫీజులను అయితే ఖరారు చేసింది ఏపీ ప్రభుత్వము. ఈ రిపోర్ట్ ప్రకారము కొంతమంది దగ్గర 8,000 రూపాయలు, కొంతమంది దగ్గర 10,000 రూపాయలు, కొంతమంది దగ్గర 11,000, 13,000, ఇలా 14,000 ఇలా అమౌంట్ అనేది సో వివిధ రకాలలో అయితే తీసుకున్నారనమాట. అవి ఎందుకు తీసుకున్నారనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో ఇదంతా కూడా అమౌంట్ అనేది ఫీజు అండి. సో ఈ ఫీజు కాకుండా మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా తీసుకున్నారనమాట ఫ్రీ సీట్ కింద పొందినటువంటి విద్యార్థుల నుంచి అయితే, తల్లిదండ్రుల నుంచి. అయితే ఇక్కడ ఒక స్టార్ ఉంటే, అంటే మీరు ప్రైవేట్ పాఠశాలలో చేర్పించిన మీ యొక్క పిల్లవాడు చదువుతున్నటువంటి పాఠశాలకి ఒక స్టార్ ఉంటే సో 8,500 రూపాయలు ఫీజు అయితే వసూలు చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 10,000 రూపాయలు 2 స్టార్లు ఉంటే మీరు చదివిస్తున్నటువంటి స్కూల్కి సంబంధించి 10,000 రూపాయలు, 3 స్టార్లు ఉంటే 11,500 రూపాయలు, 4 స్టార్లు ఉంటే 13,000 రూపాయలు, 5 స్టార్లు ఉంటే 14,500 రూపాయలు. సో కాబట్టి సో ఈ విధంగా ఫీజులు అనేటివి నిర్ణయించారు కాబట్టి సో మీ దగ్గర అయితే వసూలు చేసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తల్లికి వందనం పేమెంట్లు అనేటివి చెల్లింపులు జరిగినప్పుడు అక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించి డైరెక్ట్గా అమౌంట్ ప్రైవేట్ పాఠశాలకైతే అయితే చెల్లిస్తాము, అంటే ఆర్టీ యాక్ట్లో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి డైరెక్ట్గా పాఠశాలకైతే అయితే పంపిస్తాము అమౌంట్స్ అనేటివి అని చెప్పారు. ఇక్కడ ఫీజు అనేది ఇక్కడ పే చేసినటువంటి తల్లిదండ్రులకైతే అమౌంట్ అనేది రావాలని చెప్పి డిమాండ్ అయితే జరుగుతుందన్నమాట. సో దీన్ని ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకువెళ్ళినట్లు సమాచారము. ఆగస్టు 15 లోపల ఈ RT act payment hold by department ఎవరికైతే ఉందో వారికి సంబంధించి కూడా సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే ఎస్సీ స్టూడెంట్ సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ జరిగిందో అదేవిధంగా రావచ్చు అనమాట. నేను తప్పకుండా తెలియజేస్తాను. సో ఇకపోతే ముఖ్యంగా ఎన్పిసి అనేది డియాక్టివేట్ అయ్యి అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా యాక్టివేట్ చేయించుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా మీరు ఎలిజిబుల్ లిస్ట్లోకి లేకపోయినటువంటి వాళ్ళు, వీరందరికీ కూడా అన్నింటినీ కూడా వెరిఫికేషన్ అనేది చేసి ప్రభుత్వము త్వరలోనే మీ అందరికీ కూడా అమౌంట్ అనేది విడుదల చేయబోతుందనే సమాచారం అయితే ఉందన్నమాట. సో ఆగస్ట్ 15 లోపలైతే తల్లిదండ్రుల యొక్క ఖాతాల్లోకి, అంటే ఇక్కడ తల్లి ఉంటే తల్లి యొక్క ఖాతాల్లోకి, తల్లి లేకపోతే సంరక్షకులుగా ఎవరినైతే ఇచ్చుంటారో వారి యొక్క ఖాతాల్లోకి, అలానే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఎస్సీ స్టూడెంట్స్కి డైరెక్ట్గా వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులను రాబోయే 20 రోజుల్లో అయితే జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఒక క్లియరెన్స్ అనేది ఇచ్చిందనమాట. ఎవరికైతే పేమెంట్స్ అనేవి పెండింగ్ ఉన్నాయో వారందరికీ కూడా విడుదలైతే కాబోతున్నాయి. ఇంకా ఏమైనా సమాచారం రావచ్చు, తప్పకుండా తెలియజేస్తాను. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటేనే లైక్ చేయండి. అలానే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినా కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీరు కామెంట్ చేసేటప్పుడు హైప్ అనే పాయింట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ పాయింట్స్ కూడా మీరు నాకు ఇవ్వచ్చు అనమాట. నాకు క్రెడిట్స్ లెక్కన అనమాట అవి. సో తప్పకుండా హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ మీద మీకు ఫుల్ కమాండ్ అనేది ఉంటుంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, ఓకేనా. Thank you for watching.